ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణలో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆర్థిక శాఖ పరిధిలోకి రాష్ట్ర ఆర్థిక సంఘం. అవును, ఆర్థిక శాఖ పరిధిలోకి రాష్ట్ర ఆర్థిక సంఘం అయితే తీసుకురావడం జరిగింది. రాష్ట్ర ఆర్థిక శాఖల్ని స్టేట్ ఫైనాన్స్ కమిషన్ను పంచాయతీరాజ్ శాఖ నుంచి ఆర్థిక శాఖకు బదిలీ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. 2014లో ఏర్పాటైన రాష్ట్ర ఆర్థిక సంఘం ఇన్ని రోజులు పంచాయతీరాజ్ శాఖ పరిధిలో ఉంది. గొడిసాల రాజశంకౌడ్ గారు అధ్యక్షతన ఏర్పాటైన మొదటి ఆర్థిక సంఘం తమ సిఫార్సుల్లో తమ సంస్థను ఆర్థిక శాఖ పరిధిలోకి మార్చాలని సిఫార్సు చేసింది. దీన్ని ఆమోదించిన రాష్ట్ర ప్రభుత్వం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. సో అంటే ఆర్థిక శాఖ అనేది మనకి ఆర్థిక శాఖ పరిధిలోకి రాష్ట్ర ఆర్థిక సంఘం వెళ్ళిందనమాట. సో దీన్ని బట్టి వీరు డైరెక్ట్గా ఆర్థిక శాఖ ఏదైతే ఉందో వారు ఈ ఆర్థిక సంఘానికి సంబంధించి కీలక నిధులు కేటాయించవచ్చు, ఏమన్నా చేయొచ్చు, వీళ్ళు సిఫార్సు చేస్తారు. వీళ్ళు ఈ రాష్ట్ర ఆర్థిక సంఘం ఏదైతే ఉందో వీరు రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితికి సంబంధించి సిఫార్సులు అయితే చేస్తూ ఉంటారు. డైరెక్ట్గా ఆర్థిక శాఖ అయితే దానికి సంబంధించి నిధులు కేటాయించి అమలు చేస్తూ ఉంటుందన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.